Andhra Pradesh ప్రజలకు నమస్కారం. Amma Prasad from Tadepalligudem, Vishnu Vajjala Anantha Ramakrishna Prasad Sharma, Brahmin Cooperative Credit Society Chairman, YSRCP social media activist. రేపే ఎన్నికల కోడ్ వస్తోంది. 175 కాన్స్టిట్యున్సీలు సుమారుగా బ్రాహ్మణోత్తముల్ని, బ్రాహ్మణ సోదరి మండలిని అందరినీ కలుస్తాను. నా ఈ యొక్క తిరిగి అందరినీ కలవటంలో నా ప్రార్థనాపూర్వక విన్నపానికి అందరూ నన్ను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. బ్రాహ్మణులందరూ ఒక్క తాటిపై వద్దాం. మనం ఎన్నికల్లో నిలబడలేము, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టలేము, మద్యం పంచలేము, డబ్బులు 2000 3000 ఇవ్వలేము. మనం 2000 3000 ఓటుకి డబ్బు కూడా తీసుకోం. ఓటు అమ్ముకునే దౌర్భాగ్యం మనకి లేదు. అందుచేత మనకి ఎమ్మెల్సీ, రాజ్యసభ వంటి ప్రాధాన్యత పదవులు ఇవ్వాలని పార్టీలను రిక్వెస్ట్ చేద్దాం. బ్రాహ్మణులందరూ కూడా నా యొక్క ఈ గమనంలో ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.